ఆగనే అయ్యే దొబ్బకో ఏయ్ అన్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనకు సండే రోజు. ఇక మా పిల్లలు అయితే ఎలా పడుకున్నారు చూడండి. అమ్మ దివ్య, దివ్య, ఇలా సండే కదమ్మా, ఏం చేయాలి? ఏం వండమంటావు? చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, చేపల కర్రీ, చేపల ఫ్రై, మటన్ బిర్యానీ, ఏం కావాలి చెప్పు? గుడ్డు బిర్యానీ. ఒక మా వాడు, మా కొడుకు అయితే చూడు ఎలా పడుకున్నాడు. ఇక నోరు తెరిచి పడుకుంటాడు. వాళ్ళకి దోమలన్న పోని ఈగలన్న పోని అట్లా పడుకుంటారు. వీళ్ళైతే పడుకున్నారు. నేనైతే మార్నింగ్ లేసేసాను. లేచి బయట ఊడ్చేసి ముగ్గు పెట్టేసాను. ఇక పాలు పెట్టాను. పాలు అయితే అయిపోయినాయి. టీ అయితే మసులుతుంది, టీ అవుతుంది. టీలో కొంచెం అల్లము, కొంచెం ఇలాచి దంచి వేసాను, చాలా బాగుంటుందని. మా అత్తమ్మ గిట్ట బయట కూర్చుంది. కడిగినా అమ్మ ముఖము?
కడిగిన కడిగిన
ఏం చేసినా పొద్దున్న లేచి?
షాకి ఎదురు చూస్తున్నా.
సాయి కోసం చూస్తుందంట. ఎన్ని మాటలు పోస్తే అన్ని మాటలు సాయి తాగుతూనే ఉంటుంది కుర్తిలాగా. ఎందుకమ్మా అట్లా పోసినా కొద్దీ తాగుతూ ఉంటావు కుర్తిలాగా?
అలవాటు అలవాటు. మా అమ్మలతో బర్రె ఉండి బర్రె తాగిన బర్రె పాలు అలవాటు, అదే అలవాటు.
అలవాటు అంట చూడు. డాక్టర్ ఏమో చాయ్ తాగకమ్మా షుగర్ ఉంది అన్నాడు. అసలు చక్కెర లేకుండానే తాగమన్నాడు. ఇంటదా ఈయనని జర్ర చక్కెర తక్కువ ఉంటే తక్కువ ఉందని పొయ్యి వేసుకుంటుంది.
అయ్యా
ఏమనదు, ఏమన్నా అంటే నవ్వుతుంది. ఇట్లా ఉంది.
లేట్ లేచిన
నిద్ర వస్తలేదా? ఎందుకు?
నాకు నిద్ర వస్తుంది.
మళ్ళీ స్కూల్కి పొద్దున్న లేవమంటే లేవరు. సండే రోజు ఈరోజు హాయిగా పది గంటల వరకు పడుకోవచ్చు కదా.
మళ్ళీ గెరకెళ్ళ వెళ్తాం కదా.
వీడికి
సాయంత్రము బిర్యానీ చేసుకుంటాం. రాత్రి జర్మనీ.
వెళ్తాము.
సరే సరే, తోమండి తోమండి, తెల్లగా తోమాలి పండ్లు, సరేనా? సిల్కోలు ఉండాలి.
ఇక నాది
సరే. స్కూల్ ఉన్నప్పుడేమో తొందరగా లేవమంటే లేవరు. ఈరోజు సండే రోజు పడుకోండి కాసేపు అంటే చూడు పొద్దున్నే లేచి మా పాప పళ్ళు తోముతుంది. అమ్మ దివ్య ఇక్కడ చూడు, ఏం చేస్తున్నావు?
వెళ్తా ఉంటున్నా.
ఈరోజు సండే రోజు కదా, లేట్ లేవమని చెప్పినా కదా పది గంటలకు అట్లా, ఎందుకు ఇంత తొందర లేసినావు? స్కూల్ లేదు కదా. చెప్పు.
వాళ్ళ నిద్ర నిద్ర పట్టాలి కదా, ఏం చేయాలి నాకే తెలుసాలి కదా.
నిద్ర పట్టట్లేదా? ఎందుకు
ఏమో నాకే తెలుసు.
నిద్ర పట్టక లేచినావా? సరే తోముకో, సరేనా? పాలు తాగుతావా? బూస్ట్ పాలా ఏం పాలు?
బూస్ట్ పాలు.
బూస్ట్ పాలా, సరే.
మ్యాగీ.
టిఫిన్ ఏం చేయాలి?
ఇడ్లీ.
ఇడ్లీనా? సరే ఓకే చేస్తా.
బోడగూర.
సరే. హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు సండే కదా, నేనంటే టీ తాగుతున్నాను. టీలో బ్రెడ్ అయితే తింటున్నాను. టిఫిన్ ఏం చేయను, ఇడ్లీ దోశ కానీ అవి ఏం చేయను, డైరెక్ట్ అన్నం కూరనే. పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి. ఇంకో మా అత్తమ్మ అయితే ఛాయలు ఏం అద్దుకుంటున్నాము గట్టిగా చెప్పు.
తోసులు
దోశలు అద్దుకోమన్నాడు.
తోసులు డాక్టర్ తోసులు అనుకోమన్నాడు.
ఈ చాయ్ కానీలో ఎన్ని మార్కులు పోయమంటారు. చాయ్ ఇట ఎంత గిన్నె గిన్నె కంటే కొంచెం తక్కువ పెడతా. చాయ్ ఉన్నదే సంగీత, చాయ్ ఉన్నదే, చాయ్ ఉన్నదే అని అడుగుతుంది. మీలో ఎవరైనా చాయ్ ఎన్నిసార్లు తాగుతారు? ఒకసారి రెండుసార్లు తాగాలి. ఓ పది సార్లు తాగుతుంది చాయ్. డాక్టర్ వద్దనే అన్నాడు. చెప్పు.
తాగిందాక ఊరుకోదు పానం. డాక్టర్ వద్దా అన్నం కూడా వద్దా అంటాడు.
అన్నం గిట్ట తినొద్దు అన్నాడు. రొట్టె ఒక రొట్టె తిని ఉండమన్నాడు. కానీ కడుపుకు సరిపోతుందా? ఒక్క రొట్టె అస్సలు సరిపోదు. జొన్న రొట్టె తినమన్నాడు. నాకైతే జొన్న రొట్టెలు అస్సలు చేయరాదు. మా అత్తమ్మ చేస్తుంది, బాగా చేస్తుంది. ఊరికాడ ఉన్నప్పుడు మస్తు రొట్టెలు కొడుతుండే. నేను వస్తున్న బస్ స్టాప్లో దిగిన రొట్టెలు కావాలి అనగానే కొట్టి పెడుతుండే మంచిగా కదమ్మా. చెప్పు, అప్పుడు ఎన్ని ఎన్ని రొట్టెలు కొడుతుంటివి?
మస్తు పది రొట్టెలు, ఏడు ఎనిమిది రొట్టెలు మా పిల్లలు అగ్గాలు కాక తెలుగే.
జొన్న రొట్టె మస్తు తిన్నది. ఇప్పటోళ్ళ ముత్తోళ్ళమే, అప్పటోళ్ళు అన్ని జొన్న రొట్టె, రాగి సంగటి, రాగి ముద్దలు అవన్నీ తిన్నారు కాబట్టి గట్టిగా ఉన్నారు. వంద ఏండ్లైనా ఎనభై ఏండ్లైనా బతుకుతారు. మన నేనైతే ఒకటి పొట్టిదే.
పదహారు ఎండకి కొడుకులు లేవట్టి లేపాలి. నాకు
అసలు ఇది వేస్టే వేస్ట్ అసలు చెప్పాలంటే.
తాగిపోతా.
చాయ్ లేదమ్మా అత్తమ్మ నీకు, నేను ఒక్కదాన్నే తాగుతా.
ఎందుకు లేదు? నేను ఎందుకు తాగొద్దు?
లేదు చాయ్ అయిపోయింది. ఇగో నేను మా చిన్నోడు పోసుకున్నాం చాయ్, ఇది మా ఇద్దరికే.
నేనేటికి తాగొద్దు?
లేదు చాయ్ అయితే ఇందాకనే తాగింది, అగో మళ్ళీ చాయ్ అడుగుతుంది.
నేనెందుకు తాగొద్దు మళ్ళా? నాకెందుకు లేదు?
సరే తాగు తాగులే పాపం.
నాకెందుకు లేదు?
అన్నం లేకుండా ఉంటుంది కానీ చాయ్ లేకుండా ఉండదు. ఎంత ఇష్టమో చాయ్ పానం మా అత్తమ్మకైతే.
అన్నం లేకున్నా రెండు గంటల దాకా ఆగమన్నా ఆగుతా, చాయ్ కావాలి.
చాయ్ లేని ఉండదు. ఈరోజు సండే కదా, మా ఇంట్లో మా పిల్లలు అయితే మ్యాగీ చేయమన్నారు. చూడండి మ్యాగీ అయితే చేశాను, మా అత్తమ్మ పిల్లలు అయితే తింటున్నారు. మ్యాగీ ఇష్టమా? టిఫిన్ ఏం చేయమని అడిగితే మ్యాగీ చేయమన్నారు. చెప్పు
టిఫిన్ అంటే మ్యాగీ.
నీకమ్మా దివ్య బాగుందా? చెప్పు నోరుతోనా.
బాగుంది.
నీకమ్మా
నాకు పిల్లల సరిగా నేను పిల్లలు ఏం చేస్తా ఇంకేముంది? పిల్లలు సరిగా నేను పిల్లలు తిన్నా.
మ్యాగీ తిన్నావా ఎప్పుడన్నా ఊరికాడ? తిన్నా.
చిన్న పిల్లలకి తినరు. ఇప్పుడు చిన్న సంటి పిల్లలాగా తింటున్నాయి.
సంటి పిల్లలాగా తింటుందా నాన్న?
చూస్తుండ్రా ఫ్రెండ్స్?
పన్నా నువ్వు?
సంటి పిల్లనే.
నేనా ఖాళీ.
సండే కదా ఈరోజు మా ఇంట్లో వంకాయ కర్రీ, ఆలుగడ్డ వంకాయ అయితే వండాము. చికెను మటన్ అనుకున్నారు కానీ కాదు, పెరుగు తింటున్నా. ప్రణయ్ చికెన్ మటన్ లేదు, వంకాయతోనే తినాలి, సరేనా? సరేనా? మా అత్తమ్మ ఇటాగో వంకాయ ఆలుగడ్డనే తింటుంది. ఇగో నేను గిట్ట ప్లేట్లు వేసుకుంటున్నాను వంకాయ ఆలుగడ్డను.
ఏమంది డాడీ?
చూడండి ఫ్రెండ్స్, మా అత్తమ్మ మా పిల్లలు ఎట్లా కొట్లాడుతుర్రో ఆ ఒక్క చున్నీతోన. ఆగనే అయ్యే దొబ్బకో ఏ పన్నా ఆడ పెట్టండి చున్నీ. ఇక చున్నీతోనే ఎందుకు ఆడుతుర్రు? ఎప్పుడు బట్టలు చున్నీలతోనే ఆడతారు. మా అత్తమ్మ ఇట ఎట్లా ఆడుతుంది చిన్న పిల్లలతోన. ఏం చేస్తున్నావు అమ్మా? ఆడుకుంటు లేమ్మా అన్నగాని మీద కూర్చున్నావులే, తన్నకరా పడుతుంది. ఆ చున్నీ వాళ్ళు ఇచ్చారు మీకు, ఇక్కడ ఇవ్వండి ఫస్ట్.
అదే తీసుకున్నదా?
ఆ చున్నీ ఇక్కడ ఇవ్వండి.
ఎట్లా గుంజుతురు మా అత్తమ్మని ఇద్దరు కలిసి, అక్కడ వందికి ఇక్కడ వందికి. పన్నా ఏందిరా ఈ కొట్లాట? నాని లేండ్రా, నాని మీదకేంచే రే పిల్లలు.